సాహెబ్ అంబేద్కర్ గారిని, ఆయన యొక్క రాజ్యాంగాన్ని, విలువలని తుంగలో తొక్కి దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు చేసిన మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు కంటే మీ పేరు పెట్టుకోవడానికి మీకు ఏ అర్హత ఉందని Samata Sainik Dal ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉంది. ఈ రోజు దళితుల మధ్య తగాదాలు పెట్టి కొంతమంది YCPకి చెందినటువంటి దళిత లీడర్లందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. కనీసం సిగ్గు అనిపించాలి మీకు. ఎందుకంటే ఎన్ని దాడులు, దౌర్జన్యాలు ఈ జగన్ గారి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వాటికి ఇప్పటి వరకు కూడా నామరూపాలు లేకుండా వాటిని కనీస విచారణ కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయనటువంటి ఎన్నో సందర్భాలని ఈ జగన్ గారి ప్రభుత్వంలో చూశాం. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరంతా? అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు దయచేసి చెప్తా ఉన్నాం, మీ ప్రభుత్వంలో జరిగిండొచ్చు, ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో జరగదు. మీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఎలా కాపాడుకోవాలో ప్రభుత్వానికి తెలుసు, మాకు తెలుసు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరును తీసివేయడాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షించదగ్గటువంటి విషయం. ఎందుకంటే రాష్ట్ర ప్రజల యొక్క సొమ్ముని మీరు పబ్లిసిటీ ఫిగర్ గా పేరు మార్చుకోవడానికి, పబ్లిసిటీ ఫిగర్ గా పేరు ప్రఖ్యాతులు చేసుకోవడానికి బడి పిల్లల బ్యాగుల నుంచి పాసు పుస్తకాల వరకు కూడా మీ బొమ్మలు వేసుకోవడానికి మీకు సిగ్గు అనిపించాలి. అంటే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా వాడుకునేటువంటి పరిస్థితి కూడా మీకు సిగ్గు అనిపించాలి కొంచెమైనా కూడా. అంటే మీ పబ్లిసిటీ కోసం, మీ పార్టీ పబ్లిసిటీ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం గారి దగ్గరికి వరకు కూడా మీరు వస్తా ఉన్నారు. మరి ఈరోజు కోడికత్తి సీనును గమనిద్దాం ఒకసారి. ఇప్పటి వరకు కూడా మీరు ఎందుకు కోర్టుకు పోయి బెయిల్ వచ్చిన తర్వాత ఎందుకు మీరు కోర్టుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు? ఈ రోజు గులకరాయి డ్రామా ఆడారు, ఇప్పటి వరకు కేసు విచారణ లేదు. మరి దీన్ని కూడా దళితుల మధ్య తగాదాలు పెట్టి మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర దళితుల మధ్య తగాదాలు పెట్టి మళ్ళీ రాజకీయంగా బలం పుంజుకోవడానికి, మళ్ళా రాష్ట్రంలో తిరగడానికి మీరు 1.25 లక్ష ఎత్తుగడలు వేసినా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదని Samata Sainik Dal గట్టిగా నమ్ముతా ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా 11 సీట్లకి పరిమితం చేసినప్పుడే మీ యొక్క పరువు ప్రతిష్ట ఎప్పుడో వెళ్ళిపోయింది. ప్రతిపక్ష హోదా కూడా ఇయ్యలేనప్పుడే మీరు అర్థం చేసుకోవాలి, ఇది కేవలం దళితుల యొక్క పట్టుదలతోనే మీ యొక్క పతనానికి నాంది పలికామన్న విషయాన్ని మీరు గుర్తించాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాం, దళితుల మధ్య తగాదాలు పెట్టడానికో, మీ యొక్క రాజకీయ ప్రలోభాలకో, రాజకీయ ఎదుగుదలకో, లేదా ఓటు బ్యాంకు రాజకీయానికో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వాడుకుంటే ఖబర్దార్ బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రసక్తే లేదని Samata Sainik Dal హెచ్చరిస్తా ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.